Hello, welcome to Namala Media. కేంద్రం తాజాగా పద్మ అవార్డులను ప్రకటించిన విషయం మనకు తెలిసిందే. పద్మ అవార్డులు వరించిన వాళ్ళందరికీ తెలంగాణ సీఎం శుభాకాంక్షలు చెబుతూనే కేంద్రంపై సీరియస్ అయ్యారు. ఏపీకి చెందినటువంటి ఏఐజీ చైర్మన్ నాగేశ్వర రెడ్డి గారికి padmabibhushan రావడం, ఆయనకు పద్మ అవార్డులు ఇప్పటికీ మూడు వచ్చాయి. ఆయనకి శుభాకాంక్షలు చెప్పారు Revanth Reddy గారు. అలాగే బాలయ్య బాబుకి పద్మభూషణ్ వరించడం కూడా చాలా ఆనందంగా ఉంది. కానీ తెలంగాణ లబ్ధ ప్రతిష్టలైనటువంటి కొంతమంది కళాకారుల పేర్లను ప్రతిపాదించడం జరిగింది. మరి ఎవరిని కూడా ఎందుకు ఈ అవార్డు వరించలేదు, తెలంగాణకు కావాలనే అవార్డులు ఇవ్వలేదా అంటూ సీఎం గారు సీరియస్ అయ్యారు. మరి తెలంగాణ నుంచి మంచి మంచి కళాకారులు ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర గీతం రాసి ఆలపించినటువంటి అందెశ్రీ ఉన్నారు. ఆయన పేరు ప్రతిపాదించడం జరిగింది. మరి ఎందుకు ఆయనను పరిగణలోకి తీసుకోలేదు? అలాగే గద్దర్ కవి, ప్రజా గాయకుడు, ప్రజా యుద్ధ నౌక, మరి అలాంటి లబ్ధ ప్రతిష్ఠుడైనటువంటి కళాకారుడు గద్దర్ గారి పేరును ప్రతిపాదించడం జరిగింది. ఆయనను కూడా విస్మరించారు. అలాగే చుక్కా రామయ్య విద్యావంతుడు, విద్యావేత్త, మరి అలాంటి వ్యక్తిని కూడా పద్మ వరించడం లేదు. మరి జేది తిరుమలరావు, ఇలా చెప్పుకుంటూ కొంతమంది పేర్లను ప్రతిపాదించిన వాళ్ళ పేర్లన్నీ చెప్తూ మరి వీళ్ళందరిలో పద్మభూషణ్ కానీ padmabibhushan కానీ పద్మశ్రీలు కానీ వరించే అవకాశం లేదా, ఎందుకు వీళ్ళకి విస్మరించారు, మా తెలంగాణ వాళ్ళని ఎందుకు విస్మరించారు అంటూ సీఎం Revanth Reddy గారు కేంద్రంపై సీరియస్ అయ్యారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటుంది Namala Media. ప్లీజ్, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలను. Please do subscribe Namala Media. Thank you.